ఈ గున్నిదల్లా కొద్దిగా బలంగా తయారయ్యి తోట వేపుగా వచ్చింది. కాయ దిగుబడి కూడా వచ్చింది. కాయ షైనింగ్ గా కూడా బాగా అనిపించింది. మార్కెట్ లో దించిన వెంటనే పట్టుకెళ్ళిపోతున్నారండి కొనేవాళ్ళు కూడా. వాడక ముందు అయితే ఇది దున్నేసుకోవాలనుకున్నాను, తోట మొత్తం దున్నేద్దారు అనుకున్నాను.
మీ పేరు సార్?
నా పేరు చేహెస్ కృష్ణ అండి.
ఉమ్.
మాది భోగాపురం గ్రామం అండి, అచ్యుతాపురం మండలం, అనకాపల్లి జిల్లా అండి.
మీరు ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తుంటారు సార్ మీరు?
రెండు ఎకరాల దాకా వ్యవసాయం చేస్తుంటామండి. అందులోనే కొన్ని అంతర పంటలుగా బెండ ఒకటి వేసామండి, పచ్చిమిర్చి, బొబ్బాయి ఇలాంటివి మొత్తం కలిపి వేసామండి. తోట వీక్గా ఉందండి. ఆ వీక్గా ఉన్నదని మేము ఏం చేసామంటే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళామండి. మా ఫ్రెండ్ కొద్దిగా వాళ్ళది బాగుందని చూసామండి. చూస్తే మీరు ఏటి చేస్తుండ్రు, ఏటి కొట్టారని వాళ్ళు వాళ్ళు అడిగామండి. వాళ్ళు అడిగితే మా ఫ్రెండ్ చెప్పాడండి, బయో ఫ్యాక్టరీ మందు బాగా పనిచేస్తుందని చెప్పారండి.
biofactor వి ఏ ప్రోడక్ట్స్ వాడారు సార్ మీరు?
ఐకే అని ఒక లీటర్ తెచ్చుకున్నామండి, బెలూన్ ఎఫ్ఎస్ అని ఇదో లీటర్ తెచ్చుకున్నామండి. అవి రెండు తెచ్చి కొట్టమన్నారండి. కొట్టమంటే మేము పది రోజులకు ఒకసారి రెండు సార్లు చేయగల నా తోట వేపుగా వచ్చింది. వచ్చి మంచి కాయ దిగుబడి కూడా వచ్చింది. ప్లస్ కాయ షైనింగ్గా కూడా మాకు బాగా అనిపించింది. ఈ గున్నిదల్లా కొద్దిగా బలంగా తయారయ్యి సైడ్ కొమ్మలు అయ్యి వచ్చి ఎక్కువ కాపు మోతాదు వచ్చిందండి. వచ్చి కాయలు ఇప్పుడు అయితే రోజు తప్పించి రోజు మేము ఒకటి అయ్యేదండి. అలాంటిదంటే మూడు ఇలాగ పెరిగాయండి, మూడు దాకాన ఆ మందు వాడడం వల్ల. ఈ ఇంచుమించు మేము ఇది మూడోసారి కొట్టడం అండి. కొట్టగానే కాయ కూడా షైనింగ్ బాగా షైనింగ్ వచ్చిందండి. షైనింగ్ వచ్చిన కాడి నుంచి మేము కాబట్టి వీటిని అలాగ వాడుతున్నామండి. తోట కూడా బాగా వచ్చిందండి. బాగా వచ్చి కాయలు కూడా సైజు పెద్దది పెరిగి ప్లస్ మంచి షైనింగ్ కనపడుతున్నాయి.
biofactor వాడిన అన్నారు కదా సార్ మీరు, హైకే కానీ బెలూమ్ ఎఫ్ఎస్ కానీ, ఒకసారి వాడిన తర్వాత తోటలో మీకు జరిగిన మార్పులు ఒకసారి మాకేమైనా చూపించగలరా?
అవును అవును సార్, వాడక ముందు అయితే ఇలాగ ఉండేదండి మొక్క. ప్రతి మొక్క ఇలాగే ఉండేదండి.
ఉమ్.
ఈ మా బయో ఫ్యాక్టరీ మందులు వాడిన తర్వాత ఇలాగా కొమ్మలు సైడ్ నుంచి రావడం, కాయ కూడా పెరగడం, ఇగండి కాయ కూడా ఈ సైడ్ నుంచి కొమ్మలు ఎక్కువ ఇలాగ చెట్లు కూడా పెరిగాయి, షైనింగ్ కూడా బాగా వస్తుందండి. ఇక కాయ అండి మార్కెట్లో దించిన వెంటనే పట్టుకెళ్ళిపోతున్నారండి కొనేవాళ్ళు కూడా. ఈ వాడకముందు అయితే ఇది దున్నేసుకోవాలనుకున్నానండి. ప్రతి తోట మొత్తం దున్నేద్దారు అనుకున్నాను.
అంటే దున్నేద్దాం అనుకున్నా అంటే ఏమన్నా తెగుళ్ళానా లేకపోతే పురుగు?
తెగిళ్ళు కాదండి, ఇంకా ఈ మొక్క పెరగలే పెరగలేదండి, మంచు వల్ల పెరిగింది కాదండి.
ఉమ్.
బయో ఫ్యాక్టరీ మందులు వాడగానే ఇది పెరిగిందండి. లేకపోతే అంతకుముందు అయితే అసలు చెట్టు పెరగలేదండి.
సార్ మీ ఫోన్ నెంబర్ ఏమో చెప్తారా sir?
Triple eight six three zero six five seven three అండి.
Okay sir, okay sir, thank you sir.
మరిన్ని వివరాలకు మరియు మీ పొలంలో డెమో కొరకు సంప్రదించండి. ఎం కిషోర్ కుమార్, biofactor ప్రతినిధి, విజయనగరం జిల్లా. Contacts seven zero seven five double five double five five three.